ప్రియమైన మిత్రులారా, ఈరోజు మన గౌరవ గరికపాటి నరసింహారావు గారు గురించి మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ వీడియో. ఎందుకంటే నాకు గతంలో కంటే ఈ మధ్య కాలంలో గరికపాటి నరసింహారావు గారిపై గౌరవం పెరిగింది అని చెప్పడానికి నేను ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఈ సమాజంలో ఎవరైనా సరే ఒకరికి ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి లేదా ఎదుటి వ్యక్తి నుంచి ఏదో ఆశించి పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కానీ గరికపాటి గారి వ్యక్తిగత విషయాల్లో మనము మాట్లాడవద్దు లేదా తలదూర్చవద్దు. కానీ తప్పని పరిస్థితుల్లో నేను నిన్నటి నుంచి కొన్ని వీడియోలు, అంటే ఈ గత నెల నుండి ఎక్కువ కాదు, అంటే ఇరవై ఇరవై నాలుగు డిసెంబరు మరి ఇరవై ఇరవై ఐదు జనవరి, అంటే ఈ మధ్య దాదాపు రమారమిగా ఒక నెలలోనే కొన్ని వీడియోలు చూశాము. ఆ వీడియోలు చేసింది కామేశ్వరి గారు. ఎలా చేశారంటే గరికపాటి గురించి ఒక రకంగా ఆయన వ్యక్తిత్వాన్ని ఇబ్బంది కలిగే విధంగా మాట్లాడటం బాధాకరం. ఎందుకంటే గరికపాటి గారు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో పుట్టి పెరిగి తల్లిదండ్రుల ఆలోచన సరళిని అర్థం చేసుకుని జీవితాన్ని కొనసాగిస్తున్న క్రమంలో అన్నగారు కాలం చెల్లటం, తదనుగుణంగా అంటే తర్వాతి కాలంలోనే అమ్మగారి సూచనల మేరకు వదిన గారిని పెళ్లాడటం జరిగింది. అది అనఫిషియలే అనుకోవాలి. ఎందుకంటే సరే అది ఇప్పుడే కాదు, గతంలో పూర్వంలో దాదాపు కొన్ని కులాల్లో అన్నగారు గినక మరణిస్తే వదిన లేదా అన్నగారి పిల్లలు కానీ ఆ కుటుంబంలో ఉన్న పిల్లలు కానీ లేదా వదిన ఇబ్బందులు పాలు కావద్దనే ఉద్దేశంతోనే మన పెద్దలు పూర్వీకులు తర్వాత అంటే తమ్ముడిని వదినతో పెళ్లి చేసిన సంఘటనలు జరిగేవి. అదే విధంగా గరికపాటి విషయంలో జరిగింది. కానీ గరికపాటి గారు చిన్నప్పటి నుంచి చదువులో రాణిస్తూ ఉపాధ్యాయ వృత్తిని చేయడం జరిగింది. సరే, ఆ వృత్తి కొనసాగే క్రమంలోనే ఆయన ఒక ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని అంటే ప్రవచనాల రూపంలో కొనసాగటం వల్ల జనాలు ఇంకా ఎక్కువ మంది ఆకర్షితులు అవ్వటం వల్ల ఇంకా ఎక్కువ మంది జనాలకి ఏదో రకంగా ప్రవచనాల ద్వారా మేలు కలిగే విధంగా వారికి మంచి దిశానిర్దేశం చూపాలనే ఉద్దేశంతోనే కొనసాగడం జరిగింది. కానీ ఇక్కడ ఒక విషయం ఆలోచించాలి. ప్రతి మతంలో ఒడిదుడుకులు ఉంటాయి, మంచి చెడులు ఉంటాయి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే గరికపాటి గారి గురించి అన్నగారి భార్య అంటే ఇతను వితంతువుగా ఉన్న ఆమెని పెళ్లాడటం, పెళ్లాడిన తర్వాత ఆమె కొన్ని రోజులు గరికపాటితో ఉంటూ ఆమె ఆలోచన సరళికి తగ్గట్టుగా గరికపాటి గారు ప్రవర్తించట్లేదు అనే ఉద్దేశంతోనే విడాకులు తీసుకోవటం, బయటికి వెళ్ళిపోవటం జరిగింది. సరే, ఆమె వెళ్ళిపోయిన తర్వాత వేరే పెళ్లి చేసుకున్నారు. ఇప్పటికైనా గరికపాటి గారు చాలా ఆనందంగా ఉన్నారు, హ్యాపీ, నో డౌట్, మంచిదే, ఇంతవరకు బాగానే ఉంది. కానీ మనం ఒకసారి ఆలోచిస్తే ఈ మీడియా కానీ ఎవరైనా సరే ఒక వ్యక్తి మంచి స్థానంలో దినదినాభివృద్ధి చెందుతూ నలుగురికి మేలు చేసే వారి మీద ఏ ఒక్క కనుక పొడమచ్చ వచ్చినా కూడా దాన్ని వ్యంగ్యంగా మాట్లాడటం, రకరకాలుగా మాట్లాడటం బాధాకరం. అయితే ఇక్కడ గరికపాటి గారి అవధానం అంటే ఆయన చేస్తున్న ప్రవచనాలను గుర్తించి కేంద్ర ప్రభుత్వము అంటే భారతదేశ ప్రభుత్వము భారతదేశ ప్రభుత్వము గౌరవ గరికపాటి గారి సామర్థ్యాన్ని గుర్తించి పద్మశ్రీ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. పద్మశ్రీ అవార్డు రెండు వేల రెండులో భారతదేశ రాష్ట్రపతి మరియు భారత ప్రధానమంత్రి సమక్షంలో ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. అవి దానికి సంబంధించిన మీరు ఫోటోలు కూడా ఇప్పుడు చూడొచ్చు. అయితే మిత్రులారా, అటువంటి గొప్ప మహానుభావుడి మీద కూడా కొన్ని రకాల వ్యంగ్యంగా వీడియోలు చేసిన కామేశ్వరి గారు, సరే ఒక రకంగా ఇప్పుడు నేనైతే సంతోషపడుతున్నా. ఎవరైనా సరే చేసిన తప్పుని అర్థం చేసుకొని సరిదిద్దుకున్న వాడే గొప్పవారు ఏదైనా. కానీ ఇప్పుడు ఆ కామేశ్వరి గారు వీడియోను మళ్ళీ ఇప్పుడు చూద్దామని రాత్రి నేను సెర్చ్ చేస్తే అవి ప్రైవేట్ లో పెట్టారు, అంటే బ్లాక్ చేశారు, ఆపారు. ఎస్, ఎవరైనా సరే మనిషిలో పరివర్తన అవసరము. ఉదాహరణకు ఇప్పుడు హిందువులుగా మారుతున్నటువంటి మా బంధువులలో కానీ మా దగ్గర కానీ ఎక్కువ హరిజన గిరిజనులు ఎక్కువ మంది యథార్థాన్ని గుర్తించక ఎన్నో రకాల ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కేరళలో నన్ అంటే ఒక సన్యాసి, అంటే క్రైస్తవ సన్యాసిగా ఉన్నటువంటి ఎందరో లేడీస్ అంటే సోదరి మణుల గురించి ఆమె మాట్లాడుతూ, నన్ పేరు లోనీ కాపూరా, ఆమె దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు క్రిస్టియానిటీలో పనిచేస్తూ చర్చిలో బోధకురాలుగా పనిచేసిన క్రమంలోనే లైంగిక వేధింపులకు గురి అయి వాస్తవంగా ఇప్పుడు కేరళ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చర్చిల్లో మత పెద్దలు ఈ యువ నన్ అంటే యువ సన్యాసులుగా ఉన్నటువంటి లేడీస్లను ఆకర్షితులు చేయటం, అవసరమైతే వారి గృహాలకు, వారి కార్యాలయాలకు, వారి పరిసర ప్రాంతాలకు తీసుకుపోవడం దేనికి చిహ్నం. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరు మాట్లాడరు, వెలుగులోకి రావు. అయితే మనం వేరే మతాన్ని కించపరచాలి, ఇబ్బంది పెట్టాలని కాదు. ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాము, ఈ హిందూ మతం నుంచి వేరే మతానికి పోతున్న క్రమంలో గరికపాటి గాని మరియు మన చాగంటి కోటేశ్వరరావు గారు కానీ వారు చేస్తున్న కృషి అభినందనీయం. వారి మార్గంలోనే గౌరవ శ్రీ రాధా మనోహర్ దాస్ గారు కూడా పయనించడం ఇంకా చాలా శుభ పరిణామం. కానీ యథార్థాన్ని
అర్థం చేసుకోలేని.
ఈ యొక్క జనులు పరదేశి వ్యామోహంలో పడటం బాధాకరం. ఉదాహరణ, పరదేశి వ్యామోహం అంటే ఏందండి? ఇప్పుడు సినిమా ఉంది, సినిమా వల్ల కొన్ని రకాల తాగుడుకు, సినిమాలకు వెళ్ళిన వారు తాగుడుకు లేదా ధూమపానం, తాగుడు అంటే ధూమపానం, మద్యపానానికి అలవాటు అవ్వడం బాధాకరం. అయితే మిత్రులారా, అసలు సినిమా అంటే అర్థం చేసుకోండి. సి నీ మా, సి అంటే సిగ్గు, నీ అంటే నీతి, మా అంటే మానం. సిగ్గు, నీతి, మానం లేని వాడే సినిమా గురించి మాట్లాడుతూ సినిమాలో చూస్తూ, ఎక్కువ శాతం సినిమాలు చూస్తూ వారి జీవితాన్ని అంధకారంలో నెట్టివేయబడుతున్నారు. ఉదాహరణకు ఇప్పుడు ఏ ఒక్క విలేజ్ లో, ఎక్కడ గూడెంలో, ఏ బజార్లో చూసినా కూడా పెళ్లి కాని ప్రసాదులుగా ఎందరో ఉండిపోవడానికి కారణం ఈ పరదేశి నుంచి వచ్చినటువంటి ఈ, అంటే కొన్ని మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి. కానీ మనం ఎక్కువగా మంచి కంటే చెడుని ఆకర్షిస్తాం, చెడు గుణాల్ని. కాబట్టి అది సాతాను, సైతానుకి సంబంధించినదిగా మనం నేను అభివర్ణిస్తున్నా. కాబట్టి యథార్థాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి. గ్రహించి ఏ మతంలో ఏది ఉందనేది ఆలోచించి మనము తల్లి తండ్రి గురువు దైవం అని ఏ విధంగా అయితే భావిస్తామో జీవించినంత కాలం మనము తల్లిదండ్రులకు స్మరించుకోవటమే ఉత్తమం. కానీ ఒక్కసారి ఎవరైనా కానీ నా వాళ్ళు అంటే బంజారా బిడ్డలు కానీ హరిజనులు గిరిజనులు ఎవరైనా కానీ ఒక్కసారి మతం మారితే తండ్రి ఫోటోల్ని మొక్కటం కానీ లేదా ఏదైనా కార్యక్రమం చేయటం జరగదు. ఈ ఎటువంటి యథార్థాన్ని అర్థం చేసుకునే ముందు మీరు ఆలోచించండి. ఇప్పుడు ఇన్ని వీడియోలు ఉన్నాయి, లెక్క లేనన్ని వీడియోలు ఎలా ఉంటాయి. రాత్రి కూడా ఒక ఆయన చూశాను, ఏమని ఆయనకి ఏదో అతీత శక్తులు ఉన్నాయని, చర్చికి పోయే వాళ్ళు డాక్టర్ దగ్గర పోవాల్సిన అవసరం లేదని, హాస్పిటల్లో నయం కాని రోగులు వీళ్ళ దగ్గర నయం అవుతున్నాయని, రకరకాలుగా దీని మీద కామెడీలు కూడా వస్తున్నాయి. అర్థం చేసుకోవచ్చు మనం. ఇటువంటి ఈ యొక్క కలికాలంలో పుణ్య పురుషులుగా, యుగ పురుషులుగా ఉన్నటువంటి చాగంటి కోటేశ్వరరావు గాని, మన గరికపాటి నరసింహారావు గారు కానీ, గౌరవ శ్రీ రాధా మనోహర్ దాస్ గారు కానీ ఇవి ఉద్ధరించడానికే ఉన్నారని నేను భావిస్తున్నా. మరి మీరేం భావిస్తున్నా నాకు తెలియదు. కాబట్టి ఈ యొక్క మతాన్ని మారేవారు ఎలాంటి వారంటే నా దృష్టిలో మనము తల్లి తండ్రి ఏ విధంగా దేవతలకు సమానంగా మనం పూజిస్తామో, ఎవరైనా సరే తండ్రిని ఈజీగా మార్చినంత ఈజీగా కులాన్ని మార్చడం లేదా మతాన్ని మార్చడం అది మంచి పద్ధతి కాదు. ఉదాహరణకు నేనున్నాను ఎస్టీ బంజారా లంబాడి, మా మేము మా కులదైవం సేవాలాలు మేరమయాడి, మేము కాదని వేరే క్రిస్టియన్కి పోయాం అనుకోండి, ఏం జరుగుద్ది? ఈ రాను రాను మా ఆచార వ్యవహార శైలి మొత్తం మంట కలిసిపోద్ది. కానీ మళ్ళీ రాబో రోజుల్లో ఈ క్రిస్టియానిటీకి సంబంధించిన ఆచార వ్యవహారాలు పైకి వస్తాయి. అంటే మా వృత్తి పోతుంది, భాష పోతుంది, వేషధారణ పోతుంది, వంట వార్పు పోతుంది, అంటే సంప్ర సంస్కృతి సంప్రదాయం అన్ని మంట కలిసిపోతాయి. ఇది యథార్థం. యథార్థాన్ని నేను గ్రహించమంటున్నా. కానీ ఇప్పుడు నేను గరికపాటిని ఎందుకు నేను నమస్కరిస్తున్నా? గరికపాటి ఎక్కడ ప్రసంగం చేసినా మీరు మీ కుల దైవాన్ని నమ్మండి, మీ తల్లిదండ్రులను ఆరాధించండి, తల్లిదండ్రులతో పాటు మీ యొక్క ఆచార దైవంతో పాటు మీ వేషధారణ ఏదైనా కానీ వాటిని గౌరవించమని చెప్పడం అది చాలా శుభ పరిణామం. కానీ ఒక్కసారి ఎవరైనా మతం మారితే ఎంత ఉంటుందో చూడండి. ఇప్పుడు ఇంతకుముందు కేరళలో ఒక నన్ను అని చెప్పాను, లైంగిక దాడి ఏ విధంగా చేస్తారు చర్చి పాస్టర్లు. చర్చి పాస్టర్లు చేసే ఈ యొక్క లైంగిక దాడి గురించి ఎవరు మాట్లాడరే, దాని మీద వీడియోలు రావే. కానీ ఏదో ఒక్క వీడియో అది కావాలని జరిగిందా ఏదైనా కానీ, ఇప్పుడు ఈ సమాజం కలికాలంలో ఉన్నామండి. కలికాలం ఎట్లా ఉందంటే ఎవరికి వారు బతకాలి. ఎదుటి వ్యక్తి నీతిమంతుడైనా గుణవంతుడైనా సరే అతన్ని ఇబ్బంది పెడితే పది రూపాయలు వస్తాయి అంటే ఏ పనికైనా సరే తెగబడేవారు ఉన్న ఈ కలికాలంలో గరికపాటి లాంటి వారు యుగ పురుషులు, పుణ్య పురుషులుగా ఉన్నందుకు నేను చాలా ఆనందపడుతున్నా. వారికి పాదాభివందనాలు. గరికపాటి గారికి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు శతకోటి వందనాలు. కాబట్టి పద్మశ్రీ అవార్డుతో భారత ప్రభుత్వము ఎప్పుడైతే సన్మానించిందో అది ఇక మనము ఇక అసలు నాకైతే చాలా ఆనందం వేసింది. ఈ ఈ రెండు వీడియోలు అంటే కామేశ్వరి దేవి గారు పెట్టిన వీడియోలు చూసిన తర్వాతనే ఈ వ్యక్తిగత విషయాల్లోనే తలదూర్చడం, మొత్తము సెర్చ్ చేసి నాకున్నటువంటి పరిజ్ఞానంతో ఈ వీడియో చేశాను. అయితే ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం గరికపాటి గారు హైదరాబాద్ లో నివాసం ఉంటున్నారని తెలిసినందుకు ఇంకా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మిత్రులారా, ఇటువంటి వీడియోలు మీరు కూడా చూసి దీని మీద మీ సలహాలు సూచనలను తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ, గరికపాటి గారు మరియు శారదాదేవి వయసులో చాలా వ్యత్యాసం ఉన్న శారదాదేవిని వివాహం ఆడటం అది కూడా చాలా మంచి పరిణామమే. ఎందుకంటే ఈ వయసులో ఇప్పుడు మనము చూస్తున్నాము పేపర్లో కానీ మన యూట్యూబ్లో ఎక్కడైనా చూస్తున్నాము, ముసలి ముసలి వారు కూడా అంటే ఎందరో మంది యుక్త అమ్మాయిలను అంటే దాదాపు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అయినా దాటిన వారు కూడా అమ్మాయిలను పెళ్లి చేసుకుంటున్న సంఘటనలు చూస్తున్నాము. కానీ గరికపాటి గారికి ఉన్నటువంటి యొక్క పరిజ్ఞానం కానీ తెలివితేటలు కానీ నిజంగా చెడు ప్రవర్తన కనుక ఉంటే ఆయన ఈ విధంగా ఉండరు. అసలు అటువంటి చెడు ప్రవర్తన కలిగిన వారికి మంచి మాటలు రావు, చెడు ఉద్దేశం ఉన్న వారికి నీతి మాటలు రావు. ఎదుటి వ్యక్తిని ముంచాలి, దోపిడీ చేయాలనే వైని ఆలోచించి ఏ ఒక్క వ్యక్తికి కూడా ఎట్టి పరిస్థితుల్లో కలలో కూడా మంచి వాక్యం రాదనే వాస్తవాన్ని అందరూ గుర్తెరగాలని, ఇక గౌరవ గరికపాటి గారి భావి జీవితం మంచిగా ఉండాలని, సకల దేవతలు దీవెనలు ఎప్పుడు గరికపాటి గారిపై ఉండాలని మనసారా దేవతలను ప్రార్థిస్తూ, నాకు గతంలో కంటే ఇప్పటికీ గరికపాటిపై పెరిగిన ఇంకా ఎక్కువ గరికపాటిపై నాకు గౌరవం పెరిగిందని ఈ ఈ మూలముగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. ఇంకొకటి చివరిగా నేను ఒకటే, గరికపాటి కానీ మరియు చాగంటి కోటేశ్వరరావు గారు కానీ రాధా మనోహర్ దాస్ గారు కానీ వారు నడుస్తున్న మార్గం సన్మార్గమే, సక్రమమైన మార్గమే నేను భావిస్తున్నాను. కాబట్టి దయచేసి ఇంకా ఎవరైనా సరే నా సోదరులు కానీ నాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా మీరు ఏదైనా మతం మారేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, వాస్తవమా కాదా యూట్యూబ్ లో చూడండి. ఎక్కడో ఎముకలు ఇరిగితే బాగోతున్నాయి, చెవులు పాడైతే బాగొస్తున్నాయని అంటున్నారు. కానీ నా బంధువులలో నాకు తెలిసిన వాళ్ళలో చర్చికి అంటే యేసు ప్రభువును నమ్ముకున్న తర్వాత ఒక ఆవిడకు కళ్ళు పోయింది, మరి ఇంతవరకు కళ్ళు రాలేదు. ఇంకొక ఆవిడ చర్చికి పోయే క్రమంలో యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, మరి అది కాలేదు. అంటే ఈ యొక్క పాస్టర్లు ఎలా చెప్తారంటే కేవలం ఫోన్ చేస్తే ఫోన్లోనే రోగం కూడా నయమవుద్ది అని జనాల్ని మభ్య మభ్యపెట్టడం బాధాకరం. ఇటువంటి యథార్థాన్ని అర్థం చేసుకోలేని అమాయకులుగా, గొర్రె జీవులుగా, గొర్రెల మందులుగా, మన బంధువులుగా ఉన్నవారు అర్థం చేసుకోకపోవటం బాధాకరం. కాబట్టి దయచేసి విఘ్నులారా, మీరు కూడా యథార్థాన్ని అర్థం చేసుకొని రాబో రోజుల్లో మనం కూడా మన జాతి మనుగడతో పాటు మన గౌరవ పెద్దలు రాధా మనోహర్ దాస్ గారు కానీ, చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, మరియు గరికపాటి నరసింహరావు గారు చేస్తున్న ప్రవచనాలను మనం కూడా అర్థం చేసుకొని మన వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా చేయాలని మనసారా ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ కోరుతూ ముగిస్తున్నాను. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.